Tej గురించి I think just ఒక చిన్న అనెక్డోట్ చెప్పడం బెటర్ ఇన్స్టెడ్ ఆఫ్ ఏవేవో చెప్పడం బదులు. రిపబ్లిక్ అనే సినిమా ఎలా ఆ, ఎలా కుదిరిందో చెప్తాను. That itself will tell you a lot about Tej. తేజ్ని పిల్లా నువ్వు లేని జీవితం అండ్ సుప్రీం, రే, ఈ సినిమాలన్నింటిలోనూ తన ఎనర్జీని చూసి చాలా వైబ్రెంట్గా ఉన్నాడు, ఆ, ఎటువంటి క్యారెక్టర్స్ అయినా చేయగలడు అనే ఒక కాన్ఫిడెన్స్ తోటి తనని కలిసి ఒక రెండు కథలు చెప్పడం జరిగింది. ఒకటి స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్ అండ్ ఇంకోటి ఇంకొంచెం హెవీ ఒక డబుల్ యాక్షన్ ఉన్న కథ. సో ఒకదానికేమో నేను నేను తక్కువ అవుతాను సార్, అంటే నేను చాలను. ఇంకోటేమో స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్లో మళ్ళీ ఆ, సినిమా చేస్తున్నాను ఆల్రెడీ, ఇంకేదైనా ఒక కథ ఉంటే చెప్పండి అన్నాడు. సరే, అలా ఇంకా ఇంకా నా దగ్గర ఏం కథలు లేవు అనుకుంటూ రిపబ్లిక్ ఒక ఐడియా స్టేజ్లో ఉండింది. జిమ్లో తను కలిసినప్పుడు ఐడియాగా చెప్పాను, అంటే just we're all living under the illusion there is democracy, but we don't even know what democracy is అని. ఆ మాటతో I think ఇది బాగుంది సార్, ఈ థీమ్ బాగుంది, ఇది కథ ఎలా ఉన్నా నేను చేయాలని ఉంది అన్నాడు. ఏ ఎందుకు అలా అంటున్నావు, కానీ ఆ క్లైమాక్స్ ఉంటే నువ్వు సినిమా చేయవు అని చెప్పాను. "ఆ, ఏమవుతుంది సార్, క్లైమాక్స్లో మ్యాక్సిమం హీరో చచ్చిపోతాడు అంతే కదా అన్న. మరి ఇంక అంతకన్నా ఏముంది, నువ్వు పెద్ద మాస్ హీరో కదా అన్నాను. సో లేదు సార్, ఈ ఐడియా నచ్చింది, I want to travel with the story అని చెప్పి తర్వాత కథ అంతా అయిన తర్వాత, సినిమా అయిపోయిన తర్వాత రిలీజ్ రోజున కూడా మాకు ఫోన్ చేసి చెప్పారు, ఆ లాస్ట్ ఫైవ్ మినిట్స్ హీరో డెత్ని తీసేయండి, మీ సినిమా ఇంకా కమర్షియల్గా ఎక్కువ చేస్తుంది అని. ఆ రోజు కూడా తేజ్ని అడిగాను, అంటే I was I was thinking about Tej edit table మీద తను ఏమన్నాడు అని. సార్, ఈ క్లైమాక్స్ మారిస్తే ఈ సినిమా నాది కాదు అన్నాడు. So that's how committed Tej is, and తనలో చాలా పొటెన్షియల్ ఉంది. ఇప్పటివరకు మీరు చూసింది, you didn't even he didn't he didn't even scrape the surface yet. So తను చేసిన చిత్రలహరి కానీ, తను is not only a mass hero, he's gonna be a great actor and a great hero for the industry. So I'm glad to be here and I'm wishing all the very best for a great film that is unveiling here.